Hi friends, welcome back to my YouTube channel Nirosha's kitchen. ఈరోజు మీకు బెండకాయతో మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ టైం కూడా పట్టదు, ఫాస్ట్గా అయిపోతుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే బెండకాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయలను కట్ చేసేటప్పుడు ఒక పొడి క్లాత్లో తుడుచుకుంటే మనకు జిగురు అనేది ఫ్రై చేసేటప్పుడు రాదు. బెండకాయలను ఫ్రై చేసినాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే తాలింపు గింజలు, 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, ఒక కరివేపాకు రెమ్మ వేసి కాస్త వేగనివ్వండి. తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అల్లం వేసుకొని అల్లం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటోని కట్ చేసి వేసుకోవాలి. తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. లాస్ట్కి ఉప్పు వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. టమాటా ఉడికినాక ముందుగా మనం ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని ఒక 5 to 10 minutes fry చేసుకోవాలి. అంతే, బెండకాయ మసాలా కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా స్టైల్లో మీకేమైనా కర్రీ కావాలంటే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ట్రై చేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.